ఐఎస్బి రోడ్డు ఈ టైంలో ఐఎస్బి రోడ్డు పోతే చిన్న షార్ట్ అవుతుంది మనకి. Hello guys, good morning from Hyderabad. Welcome to my channel. This is Abdus Salam. మీరు చూస్తున్నారు SR vlogs and games. Guys, present ఒక అపార్ట్మెంట్లో అయితే ఉన్నాం. సో పార్సల్ బుకింగ్ కోసం అయితే పోతున్నాం. Meet at door. So మనం డోర్ దగ్గర పికప్ చేసుకోవాలి, డోర్ దగ్గరికి వెళ్ళి డ్రాప్ చేయాలి. A block 404 4444. Door దగ్గర పికప్ చేసుకుని డోర్ దగ్గర డ్రాప్ చేయాలంటే చాలా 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 కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకని చెప్పేసి మనం బైక్ రైడింగ్ అది చేసేది. సో రోడ్డు మీద ఎక్కించుకుంటాం, రోడ్డు మీద దింపి వెళ్ళిపోతాం. ఇట్లా డోర్ దగ్గరికి వెళ్ళకూడదని చెప్పి అది చేస్తాం అనమాట. బట్ ఇలా చేపిస్తే ఇంకేం లాభం, స్విగ్గీ జొమాటో చేయడం బెటర్ అప్పుడప్పుడు, ఇలా అనిపిస్తుంది నాకైతే. అబ్బా ఎట్టకెళ్ళకి ఇప్పుడు కనిపించింది నాకైతే 404. ఇది Uber madam. Thank you madam. Payment అక్కడే చేస్తారా? సరే మేడం. ఓటీపీ అవసరం లేదు మేడం, thank you. So చూశారు కదా, ఇది మన పార్సల్ అనమాట. ఇది తీసుకొని మనం ఇప్పుడు గచ్చిబౌలికి అయితే వెళ్ళాలి. ఎన్ని కిలోమీటర్లు చూపిస్తుంది? 15 కిలోమీటర్లు చూపిస్తుంది. 28 నిమిషాలు అంట. నాకైతే 13 చూపించాడు దాంట్లో ఆర్డర్ వచ్చినప్పుడు. సో ఏదైతే అయింది కదా, ఫాస్ట్గా అయితే మనం వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి పార్సల్ డెలివరీ చేసేద్దాం. వీలైతే ఒకవేళ మధ్యలో ola అయితే ఆన్ చేసుకుంటా. 34 ఓకే. ఓలాలో ఫస్ట్ రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. Okay, thank you. పొద్దు పొద్దునే ఏముందండి ఎండ ఇది, అమ్మో బాబాయ్ ఏమీ కనిపించట్లే అసలు, మొత్తం కళ్ళ ఎక్కుతున్నాడు సూర్యుడు. అబ్బా ఇప్పుడు వెళ్తున్న ఆర్డర్ డెలివరీ చేయడానికి. మనకు ఊబర్లో పార్సల్ వచ్చింది కదా. అరే వీడు ఏం సతాయిస్తున్నాడు నాయన, 3 కిలోమీటర్ పికప్, 7 కిలోమీటర్ డ్రాప్, 65 రూపాయలు. అది కూడా మనం రిటర్న్ పోవాలంట కూకట్పల్లికి. ఎట్లా పోతామన్న అట్లా రిటర్న్ మనము అసలు పోం కదా. మనం ముందుకు వెళ్ళేటప్పుడు ముందు మాత్రమే యాక్సెప్ట్ చేసుకుంటాం ఆర్డర్, వెనక చేసుకోం. మరి మనకి ఇస్తే అయిపోయింది. గచ్చిబౌలి మాదాపూర్ ఇస్తే వానికి ఏమన్నా అవుతుందా మళ్ళా? లేక ఊక్క పక్కతో ఏమంటారు, కూకట్పల్లి ఆర్టిస్ట్ వీడు, కమల ప్రసాద్ నగర్ అంట, పాపిరెడ్డి నగర్ అంట, నా వంకాయల నగర్ అంట.
I've been treading water for some time, picking up the parts of all my life. Didn't get.
Finally నేను uber పార్సల్ తీసుకున్నా కదా, డ్రాప్ లొకేషన్కి అయితే వచ్చేసిన. సో ఇక్కడ ముందు అన్న కనిపిస్తున్నాడు చూడండి, ఇతనే రిసీవర్ అనమాట. అన్న 141 చూపిస్తుంది. అన్న పిన్ చెప్పండి ఒకసారి. 3688. ఓకే అన్న, thank you. అయిపోయిందిలేండి. సో మన ఊబర్లో పార్సల్ అయితే సక్సెస్ఫుల్లీ డెలివర్ అయిపోయింది. Waiting for next ride. మొత్తం 15 కిలోమీటర్లు జర్నీ చేస్తే చూడండి ఇక్కడ 133 రూపాయలు అయితే ఇచ్చారు నాకు. ఒకటి బ్రో 92 ఓలాలో నేను అనదర్ రైడ్ అయితే యాక్సెప్ట్ చేసుకున్నాను కదా, సో ఇప్పుడే ఆ రైడ్ కూడా స్టార్ట్ అయిపోయిందనమాట. ఏమన్నా రోడ్డా ఇది. సో మొత్తానికి మన ఓలాలో సెకండ్ రైడ్ కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. అరే ఆగిన నాయన, రైడ్ అయినా కంప్లీట్ చేస్తా అక్కడ. అరే దీని తెల్లి 4.5 కిలోమీటర్స్కి 40 రూపీస్ అయితే వచ్చాయి. 2.7, 7.5. ఇక్కడ చూడండి గాయస్, uber వాడు ఎన్ని ఆర్డర్లు ఇస్తున్నాడు అసలు. అబ్బా అబ్బా, ఆర్డర్లు వెనక ఆర్డర్లు, ఆర్డర్లు వెనక ఆర్డర్లు. కాకపోతే అన్నీ మోటార్ సేవర్ ఇస్తున్నాడు. 1 kilometre pickup 9.3 kilometres drop అంట, 78 రూపీస్. అది కూడా 1.1x ISB road. ఈ టైంలో ఐఎస్బి రోడ్డు పోతే చిన్న షార్ట్ అవుతుంది మనకి. ఫైనల్లీ ఒక ఆర్డర్ అయితే యాక్సెప్ట్ చేసుకున్నాను నేను. నేమ్ వచ్చేసి దీప్తి అంట, ఉస్మాన్ నగర్. ఇక్కడ నుంచి చూస్తే 13 కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. జస్ట్ హాఫ్ అన్ అవర్ అంట. 12 కిలోమీటర్ల రైడ్కి మనం చూపించిన అమౌంట్ 110 రూపాయలు. 119 చూపించాడు, ఇప్పుడు 110 రూపాయలు అంట. ఓకే, thank you అండి. ప్రజెంట్ నేను ఉస్మాన్ నగర్లో అయితే ఉన్నా చూడండి. దీనమ్మ సిటీలో నుంచి బయట ఎక్కువ కనిపిస్తున్నాయి, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఉన్నాయి అసలు. ఇంకా 1-2 ఇయర్స్ అయిందనుకోండి అసలు సిటీ ఇదే అనిపిస్తుంది. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంది అసలు బిల్డింగ్. బా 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 బా. ఇతను చూడండి పాపం ఎక్కడో ఉన్నాడు, ఎక్కడో లొకేషన్ పెట్టినాడు. 0022. Thank you. ఆ బా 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 బా, సగం hyderabad మొత్తం ఆరెంజ్ కనిపిస్తుంది గాయస్. బా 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 బా, ఏమన్నా ట్రాఫిక్ అసలు. బా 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 బా. ఇంతకుముందు అయితే విప్రో సర్కిల్లో సుమారు అర్ధ గంట ఆగింటాను అనుకుంటా నేను. ఓఆర్ఆర్ మీద అయితే ఉన్నా. ఇక్కడ కూడా చూడండి రోడ్లు మొత్తం ఫుల్ అయిపోయినాయి అసలు. పా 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 పా. ఫైనల్లీ ఈ ట్రాఫిక్ని చూస్తుంటే నాకు కొంచెం ఆనందం అయితే వస్తుంది. ఎందుకంటే లాస్ట్ 2-3 డేస్ చేసినా కదా ట్రాఫిక్ చాలా తక్కువ ఉండే. నేను ఏమనుకున్నా అంటే hyderabad నుంచి జనాలు అందరూ వెళ్ళిపోయినారో లేరేమనుకున్నా. బట్ నిన్న కార్ నడిపేటప్పుడు కూడా మంచిగా అనిపించింది నాకు, అంటే కొంచెం ఫ్రీ అనిపించింది. బట్ ఈరోజు మామూలుగా లేదు అసలు ట్రాఫిక్. జస్ట్ 8 కిలోమీటర్లకి నా బండికి అయితే 38 నిమిషాలు చూపించాడు గౌలిదొడ్డి నుంచి మాదాపూర్ వరకు. వీళ్ళు కొంచెం లెఫ్ట్ ప్లేస్ ఇస్తే మంచిగా వెళ్ళిపోవచ్చు బండ్లు, ఎందుకో డివైడర్ గుద్దలు పోయి ఆపుతున్నారు కార్లు. ఇక ట్రాఫిక్ని చూసి ఆనందం ఎందుకు వస్తుందంటే నాకు చెప్పా కదా హైదరాబాద్లో ఎవరు లేరు అనుకున్నాను అనమాట ట్రాఫిక్ తక్కువైనందుకు. బట్ ఇప్పుడు చూస్తుంటే మరి జనాలు హైదరాబాద్కి వచ్చారనిపిస్తుంది. హైదరాబాద్లో పీపుల్ అంటే జనాలు ఉంటే కదా మనకు కూడా కొంచెం బాగుంటుంది, ఆర్డర్లు మంచిగా ఉంటాయి, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఎక్కువ ఉంటారు, బుకింగ్స్ ఎక్కువ ఉంటాయి, రైడ్స్ ఎక్కువ ఉంటాయి.
పబ్లిక్ లేదనుకోండి ఏం చేస్తారు అప్పుడు? అందుకోసం అని చెప్పి ట్రాఫిక్ చూస్తుంటే చాలా ఆనందం వేస్తుందని చెప్తున్నా. బట్ అబ్బా ప్రజెంట్ రైడ్ చేస్తుంటే చిన్న షార్ట్ అవుతుంది నాకైతే. 8 కిలోమీటర్ రైడ్ గాయస్, ఇప్పటికీ 3 కిలోమీటర్ వచ్చినా అంతే, 3 4 వచ్చింట, ఇంకా సగం రైడ్ అయితే ఉంది మనది. మీకు రోడ్డు మీద ఇన్ని కార్లు కనిపిస్తున్నాయి కదా, హైలైట్ ఏంటంటే ప్రతి కారులో ఒక్కడే, ప్రతి కారులో ఒక్కడే ఉన్నాడు అసలు, ప్రతి కారులో ఒక్కడే ఉన్నాడు అసలు. దీనమ్మ 100 కార్లు ఉంటే అందులో ఒక 5 నుంచి 10 కార్లు ఇద్దరు ముగ్గురు ఉన్నా అంతేగాని ఇంకా మిగతా అంతా ప్రతి కారులో ఒక్కడే ఉన్నాడు అసలు, ఒక్కడే ఒక్కడే. ఆ ఒక్కని కోసం కారు అవసరమా? దీనమ్మ ఈ ట్రాఫిక్ ఎందువల్ల పెరుగుతుందంటే ఇదే కారణం అనమాట. అసలు ఒక్కడు ఒక కారు తీసుకురావడం ఏంది, ఏం మనుషులు రా నాయన, ఒక్కని కోసం ఇంత. చూడండి ఈ కారులో కూడా ఒక్కడే ఉన్నాడు అసలు. ఏందో మరి ఇలా కాన్సెప్ట్ ఏందో, అంటే ఎవరు చూపించడానికి తీసుకొస్తున్నారో కార్లు అసలు. ఒక్కడే ఉన్నప్పుడు బైక్ తీసుకురావచ్చు కదా, లేకపోతే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేయొచ్చు కదా. ఫైనల్లీ మన రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది గైస్. Okay, thank you. 9:40కి అయితే నేను అక్కడ కస్టమర్ దగ్గరికి వెళ్ళి కాల్ చేసిన 9:40కి. ప్రజెంట్ టైం వచ్చేసి 10:16 అయింది. అంటే అప్పటికి ఎంత అయింది, 36 నిమిషాలు. జస్ట్ 8 కిలోమీటర్లకు గాను 36 నిమిషాలు. కారణం ట్రాఫిక్. ట్రాఫిక్ అవ్వడానికి కారణం ఈ కార్లు. ఇప్పటిదాకా చూడండి మొత్తం ఆరెంజ్ ఉంటుంది, బట్ నేను ఎక్కడుంటానో అక్కడ మాత్రమే వైట్ ఉంటుంది. పెట్రోల్ కోసం మనం వస్తే పెట్రోల్ బంక్ కూడా ట్రాఫిక్ ఉంది. ఇదేమైనా ఈరోజు మన రైడ్లో first fuel break. Uncle power నార్మలా? నార్మలే కదా? అవునా, ఓకే. 333 అండి. 107.49. అబ్బో ఎస్, అంత ఫాస్ట్ ఉడుతుంది, పడుతుంటుంది అంత ఫాస్ట్ పెట్రోల్. అన్న అయిపోయింది పేమెంట్. OTP 2979. Okay, thank you. Next ride అయితే యాక్సెప్ట్ చేసుకున్నాను నేను. 5107. 3.9 kilometers 11 minutes చూపిస్తుంది అందుకు మనకు time. Okay, thank you guys. Finally ఈ ట్రాఫిక్కి, ఈ జనాలకి, ఈ పీపుల్కి ఒక దండం. ఆర్డర్లు ఏం పెద్ద పెద్దగా వస్తున్నాయి, బట్ అంతా కుక్క ఏమంటారు హైటెక్ సిటీ, మాదాపూర్, గచ్చిబౌలి, నానక్రామ్ కూడా ఇటు ఇటే తిప్పుతున్నాయి అనమాట. ఆ ట్రాఫిక్లో మనం చేయలేము. అందులో కూడా 2 కిలోమీటర్స్ 3 కిలోమీటర్స్ వస్తున్నాయి పికప్స్. వద్దని చెప్పేసి ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను. అందులో మనకు మధ్యాహ్నం నుంచి డ్యూటీ అయితే స్టార్ట్ అవుతుంది, అందుకోసం చెప్పేసి ఇంటికి వెళ్తున్నా గాయస్. ఇంకా ప్రజెంట్ కూకట్పల్లి KPHB entrance అనమాట. మెల్లగా ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతాం. ఇంకా వీడియో ఇక్కడికే స్టాప్ చేస్తున్నా.
వీడియో అయితే చూశారు కదా, మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. మొత్తానికి నా బండి అయితే 75 కిలోమీటర్స్ అయితే తిరిగిందనమాట. అలాగే అమౌంట్ ఎంత వచ్చిందో ఇక్కడ మీకు ఫోటోలో కనిపిస్తుంది కదా. సో ఇంతే అండి, పార్ట్ టైం ola uber చేస్తే ఇట్లుంటుంది అనమాట. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye, good bye, good bye.